భూపాలపల్లి జిల్లా మాల మహానాడు అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్న నా మాలలకు, 11 మండలాల ప్రజలకు నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు. నన్ను ఎన్నుకున్న దాంట్లో మెయిన్గా కె రాయన్న, జోగుల సమ్మయ్య, భార్గవ్, ప్లస్ శ్యాము, మా సామాజిక వర్గ వాళ్ళందరూ కలిసి నిన్న ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దానికోసం ఇవాళ ఇంకో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 11 మండలాల కమిటీలు ఎన్నుకోవడం ప్లస్ గ్రామ కమిటీలు ఎన్నుకొని మా సామాజిక వర్గ దళిత వర్గానికి, ఇంకా అణగారిన కులాల వర్గానికి న్యాయం చేయడం కోసం నేను నా శాయశక్తులా పోరాడతా. నాకు ఎలాంటి స్వార్థం లేదు. నాకు ఈ పదవే ముఖ్యమని కాదు, నా ప్రజల కోసం కులవృత్తి లేదు కాబట్టి ప్రజల కోసం పనిచేయడం కోసమే నన్ను ఎన్నుకున్నారు. నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను మా కులపోళ్ళందరికీ శాయశక్తులా కృషి చేస్తానని తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నన్ను ఎన్నుకున్న మా వాళ్ళ మాల మహానాడు ప్రజలందరికీ, మిగతా అణగారిన కులాలందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.